తనొక్కదానికి ఏదో ఉపకారం జరిగిందని కాదుట. అమ్మయ్యా వర్షం పడింది, ఈ గ్రీష్మ ఋతువులో ప్రాణులన్నీ తపించిపోయాయి, వేడికి వడగాడ్పులకు శోషించిపోయి నీరసపడిపోయారు. నల్లటి మబ్బు వేసి ఒక్క మెరుపు మెరిసేటప్పటికీ కదంబం చెట్టు మొగ్గేస్తుంది. అప్పటి వరకు కనపడదు, ఒక్క మొగ్గ కనపడదు. ఎన్ని మొగ్గలు వేస్తుంది అంటే చెట్టు చెట్టు అంతా మొగ్గలే. మాకు గోశాలలో ఉన్నాయి కదంబ వృక్షాలు. వర్షం ఇంకా పడుతుంది అని నల్లటి మబ్బులేసి మెరుపు మెరిసేటప్పటికి చెట్లన్నీ మొగ్గలు వస్తాయి. వర్షం పడేటప్పటికి గుండ్రగా ఇంతంత పువ్వులు పూసేస్తాయి. అంటే అన్ని ప్రాణులు సంతోషించడానికి, అన్ని ప్రాణులకు అన్నానికి కావలసిన వర్షం పడింది, అమ్మయ్యా అందరూ సంతోషంగా ఉంటారు అని తను సంతోషపడిపోయి పువ్వులు పూస్తుందిట కదంబం. పది మంది సంతోషాన్ని